చాలామంది రైతులకు వ్యవసాయం చేయడం తప్ప వేరే పని తెలియదు. అలాంటి రైతులను దళారులు ప్రతిసారి మోసం చేస్తూనే ఉన్నారు. మరి అలాంటి రైతులకు కొన్ని హక్కులు ఉంటాయని మీకు తెలుసా? అవేంటో ఈరోజు తెలుసుకుందాం. రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులను పొదుపు చేయడానికి, ఉపయోగించుకోవడానికి, విత్తడానికి, మార్పిడి చేయడానికి, పంచుకోవడానికి లేదా విక్రయించడానికి అర్హులు. రైతులు నమోదిత రకాల విత్తనాలను ఉత్పత్తి చేయడానికి, సేవ్ చేయడానికి, విక్రయించడానికి, మార్పిడి చేయడానికి మరియు పంచుకోవడానికి రైతులకు హక్కులు ఉంటాయి. రైతులు రక్షిత రకాలను మారుతున్న వాతావరణానికి మరియు స్థానిక నిర్దిష్ట పరిస్థితుల మెరుగ్గా స్వీకరించవచ్చు. రైతులు తమ సొంత విత్తనాన్ని ఉత్పత్తి చేయడం ద్వారా ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. రైతు హక్కులను రక్షించడానికి మొక్కల రకాల మరియు రైతుల హక్కుల రక్షణ చట్టం రెండు వేల ఇరవై ఒకటి అమల్లోకి తెచ్చారని కరీంనగర్ సెషన్ కోర్టు జిల్లా జడ్జి ప్రతిమ తెలిపారు. టీవీ, ఫోన్, కార్, ఇల్లు, చెప్పులు ఇలా ఏది తయారు చేసిన వాడు తన సొంత ప్రైజ్ను ప్రకటించుకుంటాడు. కానీ ఒక రైతు మాత్రం తాను పండించిన పంటను అమ్ముకోవాలంటే ప్రభుత్వాలు పెట్టిన ధరలు మాత్రమే అమ్ముకోవాలి. ఈ వ్యవస్థను దళారీ వ్యవస్థ అంటారు. ఇది ఒక రైతుకు మాత్రమే ఈ వ్యవస్థ ఉంది. అందుకని వీరి కోసం కేంద్ర ప్రభుత్వం రైతు హక్కుల రక్షణ చట్టం రెండు వేలు తీసుకొచ్చింది. కాబట్టి రైతులు ఎప్పుడు కూడా అధైర్యపడకుండా పంటలు పండించి తన పంటను అమ్ముకునే అవకాశం ఉంది. కాబట్టి రైతుల కోసం ఇలాంటి హక్కులు ఉంటాయని మీరు కూడా తెలుసుకొని కరీంనగర్ జిల్లా జడ్జి ప్రతిమ లోకల్ ఎయిటీన్కు వివరించారు.
నమస్కారం. ఈరోజు ఇక్ఫాయ్ ఆధ్వర్యంలో గట్టుబుత్కూరు పల్లెల్లో మేము ఆ, న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశాము డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపున. ఇక్కడ ఆ, రైతుల యొక్క హక్కుల గురించి, వారికి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఎలాంటి ఆ, ఇన్సూరెన్స్ విషయంలో కానీ ఇంకా వేరే ఏమైనా విషయాల్లో కానీ వారికి ఎలాంటి అవసరాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చేసిన మా కొలీగ్ న్యాయమూర్తులు, న్యాయవాదులు, ప్లస్ ఇక్కడ వీళ్ళు వేసిన ఇక్ఫై స్టూడెంట్స్ వేసిన స్కిట్స్ ద్వారా కూడా వారికి ఆ, అర్థమయ్యేటట్లు తెలియచెప్పాలని అనుకుంటున్నాను. ఆ,
ముఖ్యంగా రైతులకు సంబంధించి అంటే చాలా ఎన్ని ప్రభుత్వాలు వచ్చిన రైతులకు అంటే పూర్తి అవగాహన కల్పించి సూసైడ్లు చేసుకుంటారు, దానిపైన ఉన్నారు.
రైతులంటే చెప్పాను కదా, నేను కూడా ఎనిమిది సంవత్సరాలు వ్యవసాయం చేశాను, నాకు తెలుసు ఉమ్, రైతుల కష్టాలు ఎలా ఉంటాయో.
ఓకే. ఓకే.
ఉమ్.
అంటే రైతులకు అంటే
ఈ సంవత్సరం బత్తాయి చాలా బాగా వచ్చింది, చాలా రేటు ఉంటుంది అనుకుంటాము, మార్కెట్కి వెళ్తే రేటు ఉండదు.
ఓకే.
ఈ సంవత్సరము చాలా మంచి రేటు ఉంటుంది అనుకుంటాము, కాకపోతే రాబడి ఉండదు. అలా ఉంటుంది రైతు పరిస్థితి. ఫార్మింగ్ is a gambling అంటారు. వర్షాధారం, ఆ ప్రకృతి సహకరిస్తే అన్ని బాగుంటే అవుతాయి. రైతుకి ఎప్పటికీ కూడా ప్రభుత్వ సహకారం కావాలి. వేరే ఎవరన్నా వాళ్ళ ప్రొఫెషన్ని ముందుకు తీసుకెళ్లరు, కానీ రైతుకు మాత్రం తప్పకుండా సహకారం లేనిదే రైతు ముందుకు వెళ్ళలేడు. సంవత్సరం అంతా కష్టపడితే ఒకసారి వస్తుంది రైతుకి. సో
ఫైనల్గా అంటే ఒక జడ్జిగా రైతులకు మీరు ఇచ్చే
అయితే కాయ కష్టం చేసుకుని బతుకుతారు కదండి. ఎప్పటికీ ఆ ఆ భావం తెచ్చుకోకూడదు, కష్టపడాలి తప్పదు రైతు.
ఓకే.